మర్రిపాడు మండల పరిధిలోని పల్లిపాడు మరియు ఏపీలగుంట గ్రామానికి చెందిన ఏఐఎం నాయకులు రేపు ఆత్మకూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో ఆదివారం జరిగే సభకు అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపకులు డీజీపీపీవి సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఏఐఎం జిల్లా కన్వీనర్ పట్టెడ మురళి నేతృత్వంలో జరిగే దళితవాడ ప్రత్యేక పంచాయతీల సదస్సు సాధన సంకల్ప సభ విజయవంతంగా జరిగేందుకు మర్రిపాడు దివానపు నరేష్ మరియు కుందవరపు బ్రహ్మయ్య శుక్రవారం భారీ జన సమీకరణ చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితుల అభివృద్ధి కోసం ఏఐఎం ఎనలేని కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి దళితులు స్వచ్ఛందంగా తరలివచ్చి ఏఐఎం సత్తా ఏమిటో నిరూపించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా దళితుల బతుకులు మాత్రం మారడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దళితుల హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ ఈ పోరాటంలో పాల్గొనాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు పిలుపునిచ్చారు. జిల్లా కన్వీనర్ పట్టెడ మురళి జిల్లాలోని నలుమూలల్లో ఉండే దళితవాడల్లో తిరుగుతూ అందరినీ సమన్వయపరుస్తూ ఈ కార్యక్రమానికి తరలి రావాలని కోరుతున్నారని చెప్పారు. ఆయన ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం జయప్రదం కావాలని వారు పేర్కొన్నారు.